మొంథా తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో మంగళగిరి పట్టణ మరియు మండల అధికారులు ప్రజల్లో అప్రమత్తత చర్యలు చేపట్టిన నేపథ్యంలో జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా సంబంధిత ప్రాంతాల్లో సందర్శించాలని కార్పొరేషన్ కమిషనర్ అలీ బాషా చెప్పారు. తుఫాన్ ప్రభావం అధికమైతే సురక్షితంగా ఉండేందుకు అధికారులు ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు వెళ్లాలని ఆయన సూచించారు. మొంథా తుఫాను నేపథ్యంలో నియోజకవర్గంలోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కార్పొరేషన్ కమిషనర్ పిలుపునిచ్చారు. తుఫాను నేపథ్యంలో ప్రజలు సురక్షితంగా ఉండేందుకు ఏర్పాటు చేసిన రివర్స్ కాలనీ కొత్తపేటలోని పునరావాస కేంద్రాలను జిల్లా collector A Tamim Ansariya, Sanjana Simha, corporation commissioner Ali Basha, additional commissioner K Shakuntala, MRO Dinesh Raghavendra తదితరులు అధికారులు సందర్శించారు.
పంపించు నువ్వు. చంటి ఫోటోలు పంపించు పేపర్ పంపించడానికి.
ఇందిరానగర్, ద్వారకా నగర్ ఎబట్టింగ్ మేడం. ద్వారకా నగర్లో 20 ఫ్యామిలీస్ మేడం. ద్వారకా నగర్లో 20 ఫ్యామిలీస్, ఇందిరానగర్లో.
అలా ముగ్గురిని పెట్టమని చెప్పి.
ఉంటే ప్రాబ్లమాటిక్గా ఉన్నది మీరు
ముందుగా అది మట్టుకు ఏమైంది వీళ్ళకి వెళ్తానికి ఇంకా సపరేట్ రూట్ లేదు.
మంగళగిరి మండలంలో మాత్రమే ఒక 20 రిలీఫ్ సెంటర్స్ ఐడెంటిఫై చేసి ఉన్నారు. దాంట్లో 2 మాత్రం ఇప్పుడు స్టార్ట్ చేసి ఉన్నారు. సో దానికి వారికి కావాల్సిన ఇక్కడ దాదాపు ఒక 40 మెంబర్స్ ఇక్కడ ఉన్నారు.
అంటే ఈ సుమారు
ఇంకొక రిలీఫ్ సెంటర్లో 5 ఫ్యామిలీస్ అక్కడ ఉన్నారు. వారికి కావాల్సిన అన్ని ఏర్పాటు కూడా డిపార్ట్మెంట్ ద్వారా అరేంజ్ చేసి పెట్టి ఉన్నాము. అదేవిధంగా జిల్లాలో కూడా ఇంకా ఒక అరౌండ్ 300 రిలీఫ్ సెంటర్స్ ఐడెంటిఫై చేసి ఉన్నాము. ఇప్పుడే పీపుల్ని షిఫ్ట్ చేస్తున్నాము. సో ఆల్రెడీ ఇప్పుడు మనకు మేదికుంటూరులో ఒక రిలీఫ్ సెంటర్లో అరౌండ్ 70 మెంబర్స్ ఉన్నారు. తురకపాలెంలో ఒక 40 మెంబర్స్ ఉన్నారు. ఇప్పుడు షిఫ్ట్ చేస్తున్నాము. అంటే ఎక్కడెక్కడ టెంపరీ స్ట్రక్చర్ ఉన్న టెంట్లు వేసుకుని ఇక్కడ మైగ్రెంట్ వర్కర్స్ ఉన్నారు, అలాంటి వారిని గుర్తించి ముందుగానే వారిని షిఫ్ట్ చేస్తున్నాం.
అంటే వారికి భోజనం, వైద్య సదుపాయాలు అవన్నీ.
అవి అన్నీ ఇక్కడ ప్రతి ఒక్క రిలీఫ్ సెంటర్స్లో కూడా ఒక మెడికల్ క్యాంప్ పెట్టి ఉన్నాము. మెడికల్ డాక్టర్ ఏఎన్ఎంస్ ఉన్నారు. అదేవిధంగా వారికి ఫుడ్ కూడా ఇక్కడ మనకు రెవెన్యూ డిపార్ట్మెంట్, అదేవిధంగా మున్సిపల్